VIT AP, as a part of VIT Group of Institutions, inherits 37 years of legacy in innovation and research in educational sector, is one of the most preferred destinations of education for students across the country. Consistently ranked among the top educational institutes in the country, the VIT Group of Institutes have had a proud tradition of pursuing knowledge and excellence. A university that offers the best undergraduate, postgraduate and PhD programs in technology, science, arts, law, management and many more. A place where students' development of mind, body, heart and spirit is encouraged through learning, engaging, experimenting and leading. We welcome you to the VIT AP.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. రైల్వే గతిశక్తి పథకంలో భాగంగా మంజూరైన 400 కోట్ల నిధులతో చేపట్టనున్న నిర్మాణాలపై railway, national highway, revenue, MERTH శాఖల అధికారులతో గుడివాడ ఆర్డీఓ కార్యాలయంలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము సమావేశం నిర్వహించారు. గుడివాడ పట్టణంలో బేతవోలు, ధనియాలపేట గేట్లని కలుపుతూ Y junction bridge, Mandapadu railway gate వద్ద ఐ ఆకారంలో అండర్ బ్రిడ్జి నిర్మాణానికి కేటీఆర్ కళాశాల రోడ్డులో గల గేటుపై ఆర్ఓపీ నిర్మించాలని ప్రతిపాదన వచ్చిన స్థానిక పరిసరాల పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుని అండర్ బ్రిడ్జి నిర్మాణానికి మొగ్గు చూపనని అన్నారు. రూరల్ మండలంలోని బొమ్మలూరు గ్రామంలో గల గేటు వద్ద రైతుల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని పొలాలకి రోడ్డు, మోటారు రైల్వే గేటు వద్ద ఓవర్ బ్రిడ్జ్ నిర్మిస్తున్నట్లు తెలిపారు. ఈ ప్రాజెక్టులు మంజూరు కావడం శుభదినమని, గుడివాడ అభివృద్ధికి ఈ ప్రాజెక్టులు ఎంతో దోహదం చేస్తాయని ఎమ్మెల్యే రాము హర్షం చేశారు.
మెయిన్ గా డైరెక్ట్గా వెళ్ళిపోతాయి.
కాలేజ్ దాటినాక అది ఉంటుంది సార్.
ఇప్పుడు అండర్ pass college దగ్గరికి వెళ్తుంది కదా, అందుకని అండర్ పాస్ స్పెషల్గా కావాలన్నా.
నేను ఆ college old student, సైడ్ ఉంటుంది సార్, సైడ్ పెడతారు. నేను బొమ్మల కాలేజ్ ఓల్డ్ స్టూడెంట్
ఓల్డ్ స్టూడెంట్ అన్నా మీరు? Very nice.
అందుకని ఆర్ఈబీ కూడా అడిషనల్గా కాలేజ్ స్టూడెంట్స్ లేదంటే వీళ్ళు ట్రాక్ దాటి వెళ్తారు, మళ్ళీ రోజు ప్రాబ్లమ్స్ వస్తాయని ఆర్ఈబీ కూడా ప్రపోజ్ చేస్తాను.
Okay, that's very good.
రెండు Apartments ఉన్నాయండి ఆ లైన్లో.
అపార్ట్మెంట్స్ ఉన్నాయా?
ఈ ఈత లైన్లో కింద లైన్లో ఆ రైస్ మిల్ తాలూకా వేకెంట్ ల్యాండ్ ఉంది.
ముందుకు తీసుకెళ్ళి మళ్ళీ అలా ఇక ఏలూరు రోడ్డుకి ఏదైనా ఫర్దర్గా ఎక్స్పెన్షన్కి వెళ్ళిపోయేలాగా ఉంటే రెండో బ్రిడ్జ్ కూడా బెటర్ అండి వై షేప్లోనే. లేదని అంటే ఫస్ట్దే పెద్ద బ్రిడ్జ్ వేసుకుని రెండోది ఏదైనా అండర్ పాస్ వేసుకుంటే సార్ కాలనీ వాళ్ళకి.
అంటే
అలా కాదు కదండి, కాలనీ వాళ్ళకే కుదరదు అంటున్నాడు ఆయన. ఇప్పుడు
కాదు సార్, దీనికి మనం
ఈరోజు గుడివాడ ప్రజలు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎందుకంటే అనేకమైన రైల్వే ట్రాక్ మీద ఉన్న చాలా గేట్ల వల్ల చాలా ఇబ్బందిగా ఉంది గుడివాడలో ఉన్న ప్రజలందరూ. ఎక్కడ చూసినా కానీ, అంటే ఇప్పుడు మనకి మందపాడు గేటే చూసుకున్నా కానీ, ఇప్పుడు కేటీఆర్ కాలేజ్ గేట్ చేసుకున్నా కానీ, అలాగే భీమవరం గేటు, అంతేకాకుండా మండలాల్లో కూడా ఉన్న అనేకమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఈ గేట్లన్నిటి మీద ఎప్పటి నుంచో గుడివాడ కోరిక ప్రజల మేరకు, అలాగే మన ఎంపీ గారి కృషితోటి ఈ ఎన్నో ఆల్మోస్ట్ 8 ఆర్ఓబీలు కానీ ఆర్యూబీలు కానీ, అంటే రైల్ ఓవర్ బ్రిడ్జిలు కానీ రైల్ అండర్ బ్రిడ్జిలు కానీ మనకి శాంక్షన్ అయినాయి. సో దాని మీద మన ఎంఆర్ఓ గారితో, డిఎస్పీ గారితో, అంతేకాకుండా గుడివాడ సిటీ ప్లానింగ్ వాళ్ళతోటి అందరితో కలిపి ఒకసారి మీటింగ్ పెట్టడం జరిగింది. సో ఈ మీటింగ్లో డిస్కస్ చేసిన అంశాలు ప్రధానంగా మనకి చాలా గుడివాడకి పనికొచ్చే ఆల్మోస్ట్ 400 కోట్లు పైగా రైల్వే బోర్డు నుంచి మనకి శాంక్షన్ అవటం జరిగింది. సో ఒకటి బేతోలు ఆర్డీఓ ఆఫీసు మధ్యలో ఉన్న రోడ్డుకి ఉన్న గేటుకి, అలాగే ధనియాలపేట వెళ్ళే గేటుకి, వీటిలన్నిటికి కూడా ఈ రెండింటికి కలిపి ఒక వై జంక్షన్ బ్రిడ్జ్ ఒకటి ప్లాన్ చేసుకోవడం జరిగింది. అలాగే మందపాడు గేటుకి ఐ షేప్లో ఒక రైలు అండర్ బ్రిడ్జ్ ఒకటి చేస్తున్నారు. సో ఇవి ఇదే కాకుండా కేటీఆర్ కాలేజ్ రోడ్లో కూడా రైల్ అండర్ బ్రిడ్జ్ ఆర్యూబీని మన శాంక్షన్ చేయడం జరిగింది. అక్కడ ఆర్ఓబి అన్నారు కానీ ఆర్ఓబి వచ్చేస్తే ఆ చుట్టుపక్కల అంతా డ్రై ఏరియా అయిపోతుందని చెప్పేసి సో మేము రైల్ అండర్ బ్రిడ్జ్ అడిగాము. సో దానికి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇంకా బొమ్మలూరు దగ్గర ఒక గేట్ క్లోజర్ ఉంది. ఆ గేట్ క్లోజర్ కూడా రోడ్డు వేయటం జరుగుతుంది. అది ఎటు పొలాలకు వెళ్ళే రోడ్డే కాబట్టి ఎవరికి అభ్యంతరం.
ఏలూరు నగరంలో భారతరత్న మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ 34వ వర్ధంతి ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ.
राजीव गांधी अमर रहे, राजीव गांधी अमर रहे, अमर रहे राजीव गांधी, अमर रहे राजीव गांधी, अमर रहे राजीव गांधी।
అమర్ రహే.
जिंदाबाद कांग्रेस पार्टी, जिंदाबाद कांग्रेस पार्टी।
రాజీవ్ గాంధీ గారు మన ముందు లేకుండా 34వ వర్ధంతి సందర్భంగా ఈ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ఆయన చిత్రపటానికి ఆయన గుర్తు చేసుకుని మనం పూలమాల ఘనంగా నివాళులు అర్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆ రోజున ఈ భారతదేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి రాజీవ్ గాంధీ గారు మరి ఓటు హక్కుని 18 సంవత్సరాలకే యువకుల యొక్క భాగస్వామ్యం ఉండాలి అని చెప్పి కల్పించిన ఒక గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ గారు. అదేవిధంగా ఇవాళ దేశం అభివృద్ధి చెందాలి, గ్రామ స్వరాజ్యం కావాలి అని చెప్పి ఆ రోజున 73, 74 రాజ్యాంగ సవరణ చేసి మరి ఈ భారతదేశంలో మరి ప్రతి గ్రామానికి నేరుగా నిధులు వెళ్లే విధంగా నగరపాలక బిల్లును ప్రవేశపెట్టినటువంటి గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ గారు. అలాంటి పరిస్థితుల్లో మన రాజీవ్ గాంధీ గారు మరి ఏదైతే ఆశించి మన సైన్స్ అండ్ టెక్నాలజీ రంగంలో ఇవాళ ఇంత అభివృద్ధి చెంది మనం ఇవాళ సెల్ పాయింట్ గా అన్ని మనం వాడుతున్నామంటే దానికి కారణం రాహుల్ గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు. రాజీవ్ గాంధీ గారు చేసినటువంటి సేవలను మనం కొనియాడుతూ మరి ఆయన ఈ దేశానికి ఒక మార్గదర్శకంగా నిలిచినటువంటి ఒక గొప్ప నాయకుడు, యువత మహిళలు ముందు ఉండాలి అని చెప్పి 18 సంవత్సరాలు కల్పించి మరి అలాంటి వ్యక్తి ఈ ఎన్నికల ప్రచారంలో మరి శ్రీపెరంబుదూరు వెళ్ళి అక్కడ మరి ఎవరైతే LTT వాళ్ళకి మరి బలైపోయినటువంటి మన దివంగత నేత రాజీవ్ గాంధీ గారు.
ప్రతి ఒక్కరు యోగాను తమ జీవన విధానంలో భాగంగా చేసుకోవాలని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ అన్నారు. జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యోగాంధ్ర 2025 అనే పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న యోగా ప్రచార కార్యక్రమంలో భాగంగా ఏలూరు టీటీడీసీలో యోగా కర్టన్ రైజర్ కార్యక్రమాన్ని బుధవారం నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి, జిల్లా పరిషత్ chairperson Ganta Padmasri, joint collector P Dhatri Reddy, జిల్లా అధికారులు, విద్యార్థులు పాల్గొని యోగాసనాలు వేసి ధ్యానం చేశారు.
It is fine, beautiful thing. Very good, very good. Very good. బాగా చేశారండి అందరూ కూడా. గుడ్. ఉంటది. Good, good. ఎడమ ముందు క్లోజ్ చేయండి. నిదానంగా మనకి డిప్రెషన్ తగ్గించేస్తా ఉందండి. ఇది నిదానంగా సాగేలా చూస్తున్నాం. చాలా చోట్ల నాడి శుద్ధి చేస్తుంది. ఈ రోజంతా కూడా మనకి స్టేబుల్ గా నోట్లో ఉంచుతుంది ఈ ప్రాణాయామం. ఈ పొట్ట కండాలు వెనకాల వెన్నుపూస అతుక్కుపోవాలన్నమాట.
ఈ ధ్యానం ద్వారా స్క్రీనింగ్ పెరిగిపోతా ఉంటుంది. ఎందుకంటే ఒకటి మనం ఎంత చెత్త క్లీన్ చేసినా సవాలు తెలుసండి. అనంతరం వస్తుంది.
నూజివీడులో గురువారం మినీ మహానాడు నిర్వహించనున్నట్లు రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. నూజివీడు మార్కెట్ యార్డు ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మినీ మహానాడులో జిల్లా పార్టీ అధ్యక్షులు, ఎన్నికైన టీడీపీ శాసనసభ్యులు, పార్టీ ఇన్ఛార్జీలు, ముఖ్య నాయకుల సమావేశానికి హాజరవుతారని తెలిపారు. ఈ సమావేశంలో నూజివీడు నియోజకవర్గంలోని ప్రజా సమస్యలతో పాటు జిల్లా వ్యాప్తంగా అభివృద్ధికి సంబంధించిన పలు అంశాలపై తీర్మానాలు చేయడం జరుగుతుందని మంత్రి పార్థసారథి తెలిపారు.
ఏలూరు జిల్లా మినీ మహానాడుని నూజివీడు పట్టణంలో నిర్వహించాలని చెప్పేసి జిల్లా పార్టీ తరఫున నిర్ణయించడం జరిగింది. ఈ సమావేశానికి జిల్లా అధ్యక్షులు, జిల్లాలో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు, శాసనసభ్యులు లేని చోట ఉంచే పార్టీ ఇన్ఛార్జీలు, మండల ప్రెసిడెంట్ అందరూ కూడా, తెలుగుదేశం పార్టీ ఫంక్షనరీస్ అందరూ కూడా ఈ సమావేశానికి హాజరవుతారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఈ సమావేశంలో నూజివీడు నియోజకవర్గానికి సంబంధించిన డిమాండ్స్ తో పాటు, ప్రజల అవసరాలతో పాటు జిల్లా అభివృద్ధికి సంబంధించిన విషయాల మీద కూడా తీర్మానాలు చేయబడతాయని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఇప్పటికే జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కూడా దాదాపు మినీ మహానాడు నిర్వహించారు. ఆయా నియోజకవర్గాలకి సంబంధించిన ప్రజా అవసరాలు ఏవైతే ఉన్నాయో, ఆ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఏదైతే కావాలో వాటన్నిటి కోసం కూడా తీర్మానం చేశారు. నూజివీడు నియోజకవర్గంలో మినీ మహానాడు నిర్వహించబోతున్నాం కాబట్టి అదే నూజివీడు నియోజకవర్గ మినీ మహానాడుగా కూడా భావించి నియోజకవర్గానికి సంబంధించిన డిమాండ్స్, ప్రజల అవసరాలు, నియోజకవర్గ అభివృద్ధికి కావాల్సిన సబ్జెక్ట్స్ అన్నింటి మీద కూడా ఒక కమిటీ లాగా ముఖ్య నాయకులందరూ కూర్చుని ఒక తీర్మానం చేసి రేపు జిల్లా మినీ మహానాడు పెడతారని చెప్పేసి తెలియజేస్తాను. దీనికి జిల్లా అధ్యక్షులుతో పాటు మన నియోజకవర్గంలో గ్రామాధ్యక్షులు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, సర్పంచ్లు, ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్, పోటీ చేసిన వాళ్ళందరూ కూడా హాజరవ్వాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. రెవెన్యూ మన మార్కెట్ యార్డ్లో, నూజివీడు మార్కెట్ యార్డ్లో నిర్వహించబోతున్నాం. వాస్తవానికి ముసునూరులో నిర్వహించాలని చెప్పేసి భావించినా కూడా వాతావరణ పరిస్థితుల దృష్ట్యా దాన్ని నూజివీడు మార్కెట్ యార్డ్లో నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించడం జరిగిందని చెప్పేసి కూడా మీకు మనం చేస్తున్నాం. మరి ఇప్పటికే నూజివీడు రాష్ట్ర మన జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా.
ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం పెదవేగ మండలంలో దెందులూరు మార్కెట్ యార్డులో రంగరంగ వైభవంగా మినీ మహానాడు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి కొలుసు పార్థసారథి, చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్, దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పరిష్కరించి లేని పక్షంలో ఎమ్మెల్యే గారి ద్వారా రైతులు ఎదుర్కొన్న సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వాటిని పరిష్కరింపజేయగలిగిన వ్యవస్థ కాబట్టి ఈ చైర్మన్ పదవి, డైరెక్టర్ పదవి అందరూ కూడా సద్వినియోగం చేసుకుని ఈ ప్రాంతంలోని రైతు సోదరులందరికీ కూడా మరి ఉపయోగకరంగా ఉండాలని చెప్పేసి నేను ప్రత్యేకంగా వారిని కూడా కోరుకుంటా ఉన్నాను. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా సమాజంలో అన్ని వర్గాల ప్రజలు, దళితులు కానివ్వండి, బలహీన వర్గాలు కానివ్వండి, రైతులు కానివ్వండి, మహిళలు కానివ్వండి, అందరూ ఒకటే లక్ష్యంతో మా రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఆ రోజు పనిచేస్తున్న ప్రభుత్వం ఉంటే ఈ రాష్ట్రం మొత్తం కూడా సర్వనాశనం అయిపోతుందనే ఆలోచనలో చరిత్రలో ఎప్పుడు లేని ఘన విషయాన్ని మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, బీజేపీ నాయకత్వంలో మన కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన విషయం ఎవరికి తెలిసిందే. అందరికీ 6 నెలలు కూడా డబ్బులు ఇవ్వకపోతే అది నాకు సంబంధం లేని వ్యవహారం, పోయిన ప్రభుత్వం ఎగ్గొట్టిందని చెప్పేసి చేతులు కడుక్కోవడానికి ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రయత్నం చేయాలని చెప్పేసి మనం చేస్తాం. నేను మరి ముఖ్యమంత్రి గారు రైతుల సమస్య అత్యంత ప్రాధాన్యమైన ప్రభుత్వానికి 8 సీట్లు లేక 25 పార్లమెంటు సీట్లు అనుకుంది. కానీ ఈ రాష్ట్రంలో 5 కోట్ల మంది ప్రజలు, దాంట్లో రైతులు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు. వారందరికీ కూడా ఆశయాలు, ఆకాంక్షలు ఉన్నాయి. వారి కుటుంబంలోని యువత యువకులకి మంచి ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఉద్యోగాలు కల్పించాలని ఆలోచన ఎక్కడ కూడా ప్రభుత్వానికి లేకపోవడం శోచనీయం. 5 సంవత్సరాలు మనం వెనక్కి వెళ్ళిపోయామని చెప్పేసి మనం చేస్తాను. బటన్ నొక్కితే సరిపోయింది, డబ్బులు ఇస్తున్నాను నేను, నాకు ఎందుకు ఓట్లేదనుకున్నారు. కానీ ఈ రాష్ట్ర ప్రజలు అంత అమాయకం కాదని చెప్పేసి మనం చేస్తారు. పేదవాడు, ప్రతి పేదవాడు కూడా ఆశించవచ్చు, ఇది నా ప్రభుత్వం, నాకు కొంత ఆర్థిక సాయం చేయాలని ఆలోచన చేసవచ్చు. కానీ వారికి వచ్చే లబ్ధి కంటే కూడా ఈ రాష్ట్రం యొక్క ప్రయోజనాలు ప్రతి పేదవాడికి, ప్రతి తెలుగు వారికి కూడా ముఖ్యం కాబట్టి అన్ని డబ్బులు ఇచ్చినా కూడా మరి తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చిన విషయాన్ని మీరందరూ గుర్తు చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాను. అభిప్రాయం అక్కడక్కడ గుసగుసలు వినపడతా ఉన్నాయి. మీరందరూ కూడా ఒకసారి ఆలోచించే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి సంవత్సరంలో ఏమి ఇచ్చింది మీకు? ఒక 2
ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం దెందులూరు మార్కెట్ యార్డు చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన గారపాటి రామసీత. ఈ సందర్భంగా దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ రావు, రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి, చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్, పలువురు టీడీపీ కూటమి నాయకులు పాల్గొన్నారు.
అలాగే ఇప్పుడు కొత్తగా ప్రతి మండలాలకి మార్కెట్ కమిటీ
అభివృద్ధి అంటే ఏంటో రుచి చూపించాడు. అలాగే గోపాలపురం నుంచి రామచంద్రన్ కూడా ఇప్పుడు కొత్త 2 సంవత్సరాల్లో ఆ గొడవలతో పోరాడి మనం స్వాతంత్రం తెచ్చుకున్నాం. అలాగే కూటమి ప్రభుత్వం.
శ్రీమతి గారపాటి రామసీత అనే నేను
వ్యవసాయ మార్కెట్ కమిటీ
దెందులూరు చైర్మన్ గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నియామకము చేసి వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ దెందులూరు మెంబర్గా
దెందులూరు చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నియామకము శ్రీమతి అల్లు జ్యోతి అని నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ దెందులూరు మెంబర్గా స్వీకరించు ఈ రోజు నుండి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తి
ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు కూడా ఇక్కడ మనం కొన్నింటిని తీర్మానం చేసేది ఉన్నటువంటి జిల్లా
శుభాకాంక్షలు. దెందులూరు నియోజకవర్గం రైతు సమస్యలన్నీ, మార్కెటింగ్ వ్యాపార సంస్థలందరికీ ఒక్కొక్కరికి నిత్యము మన ఎమ్మెల్యే గారి లాగా దగ్గరగా ఉండి ప్రతి మనిషిని నా సొంత సమస్యలాగా తీర్చుకుంటూ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ప్రతి పని నేను నిర్విఘ్నంగా చేకూరుతానని నా మీద నాకు నమ్మకం.
ఏలూరు జిల్లాలోని పుణ్యక్షేత్రమైన ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ హుండీ నగదు లెక్కింపు ప్రమోద కళ్యాణ మండపంలో బుధవారం జరిగింది. 34 రోజులకి వచ్చిన హుండీ ఆదాయాన్ని లెక్కించారు. 3,92,94,035 రూపాయల నగదుతో పాటు 556 గ్రాముల బంగారం, 8.100 కేజీల వెండి లభించినట్లు ఆలయ ఈవో ఎన్వి సత్యనారాయణ మూర్తి తెలిపారు. ఈ లెక్కింపులో అధికంగా విదేశీ కరెన్సీతో పాటు రద్దయిన పాత కరెన్సీ కూడా వచ్చిందని తెలిపారు.
ఏలూరు జిల్లాలోని జంగారెడ్డిగూడెం మండలంలో ఉన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో శిలామయ ఉష్ట సహిత బలిపీఠముల ప్రతిష్టాపన క్రతువు అత్యంత వైభవంగా నిర్వహించారు. శ్రీ స్వామివారి ఆలయంలో సాయంత్రం 6 గంటల నుంచి హనుమాన్ జయంతి సహిత కళ్యాణ మహోత్సవంలో విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనం, దీక్షారాధన, మృత్సంగ్రాహణం, అంకురారోపణ, వాస్తు పూజ, యాగశాల ప్రవేశం, అగ్ని ప్రతిష్ఠ, ప్రధాన హోమాలు అనంతరం ధ్వజారోహణ నిర్వహించారు. వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారంగా ఆచార్య అర్చక ఋత్వికులు వేద పండితులచే నిర్వహించబడింది.
ఏలూరు జిల్లా భీమడోలులో వరుస రోడ్డు ప్రమాదాలు హడలెత్తించాయి. మంగళవారం రాత్రి భీమడోలు రైల్వే గేటు వద్ద జాతీయ రహదారిపై బంధువుల్ని బస్సు ఎక్కించేందుకు వచ్చిన బాలుడు చరణ్ ని చేపల లోడు వ్యాన్ బలంగా ఢీకొట్టి వేరొక వాహనాన్ని ఢీకొట్టడంతో బాలుడు ఘటనా స్థలంలో మృతి చెందగా వ్యాన్ క్యాబిన్ లో ఇరుక్కున్న ముగ్గురు క్షతగాత్రులు స్థానికులు 108 సిబ్బంది పోలీసులను శ్రమించి బయటకు తీశారు. ఇదే క్రమంలో యాక్సిడెంట్ స్పాట్ గుర్తింపు కోసం ఏర్పాటు చేసిన బ్యారికేడ్ ని ఒక బస్సు ఢీకొనగా దానిని అనుసరించి మొత్తంగా 3 హైటెక్ ట్రావెల్ బస్సులు ఒకదాని వెనుక ఒకటి ఢీకొని ప్రమాదానికి గురయ్యాయి. ఈ ప్రమాదంలో 8 మందికి గాయాలు, పలువురికి స్వల్ప గాయాలు అయ్యాయి.
పట్టుకోండి, లాక్కోండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.